శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం రెండవ అధ్యాయం. దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడనే మహారాజు అనేక యజ్ఞ యాగాది క్రతువులు నచ్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములా కాపాడుచుండెను. ఒకనాడా భూపాలునికి వేట నిమిత్తం అడవికి పోవలనని కోరిక కలిగెను. మనస్సున కలిగిన కోరిక ఎట్టి వారలకైనా నెరవేర్చుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోవ నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువుల్ని సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వెడలను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూరమృగాలతో నిండి ఉన్నది. ఆ క్రూర జంతువులు సమీపమందున్న గ్రామంలోపై పడి పశువులను మనుషుల్ని చంపి నానా బీభత్సాలు చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాట వేసి మృగములను చంపుచుండెను. తన పరివారమును కూడా మృగములు మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవి యందు ఉండి అనేక క్రూర జంతువుల్ని చంపిరి. ఒకనాడొక మృగంపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తెను. ముందు మృగం, వెనక దిలీపుడు, అతని వెనక పరివారము పరుగిడుచుండగా ఆ మృగం ఒక కీకారణ్యమును ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహంచే నాలుక ఎండిపోతున్నది. నీటి కొరకు పరివారమంతా వెతుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలోనే ఒక సరస్సు కనిపించింది. దానిని చూసి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరు తాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులకు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారం వాటిని చూసి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోచుండెను. ఆ విధంగా ఇంటి ముఖం పెట్టి వెళుచున్న సమయమున మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉండెను. ఆ బ్రాహ్మణుడును క్షణమాగి ఆ రాజును గాంచి, ఈతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె నున్నాడు, ఇతనికి ఏదైనా ఉపకారం చేయటం మంచిది అని మనసులో తలచి, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవచ్చున్నావేమి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించాను.
ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూసి, విప్రోత్తమా, అటుల ప్రశ్నించారేంటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుండునని బ్రాహ్మణుడు పలికెను. చిత్తం స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదముననున్న పురోహితులు చెప్పిందురు. నేను మృగయా వినోదినై వచ్చి అడవిలో కొద్ది దినములు ఉండటం వల్ల నాకు ఆ విషయం జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మహత్వాన్ని ఎరిగింపవలసిందిగా ప్రార్థించుచున్నాను అని దిలీపుడు వేడుకొను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ వద్దకు వచ్చుచుండును కదా, అతని వలన మాఘమాస మహత్యం గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియంది ఏదీ లేదు. కావున అట్లా చెయ్యము అని చెప్పి ఆ బ్రాహ్మణుడు తన దారిన తాను పోయెను. దిలీపుడు వశిష్ఠుని కడకపోవుట. దిలీపుడు తన పరివారంతో నగరం చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని ఎట్లనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతకాలం లేచి కాలకృత్యములు తీర్చుకుని మంచి ఉడుపులు సకలాభరణములు ధరించి మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనమునకై వారి ఆశ్రమానికి వెళ్ళెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపమాచరించుకొంచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూసి వారికి తపోభంగం కలగనీయరాదని కొంత తడవు వేచుండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి మికుటంగా ఉండెను. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుంచి లేచి రాజుని కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనంపై కూర్చుండబెట్టి వచ్చిన రాజుని కారణమేమని అడిగాను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషిసత్తమా, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణ ఇతిహాసములు విని సంతుష్టుడితిని. కానీ మాఘమాస మహత్యము కానీ దాని ధర్మములు కానీ తెలియనందున ఆ విషయంలో తమ నుంచి తెలుసుకుని కోరి తమ వద్దకు వచ్చి తిని. గాన పరమపావనము మంగళప్రదము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోర్చున్నాను అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైందే. మాఘమాసం యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకుని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసం యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యం కాదు. ఇతర దినములలో చెయ్యు క్రతువులు కానీ యాగములు కానీ ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చెయ్యు నదీ స్నానం వల్ల గొప్ప ఫలం కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసం అన్ని విధములా శుభప్రదమైంది. కావున ఈ మాఘమాసమందు చేయు నదీ స్నానం వలన మనుజుడు పుణ్యాత్ముడగుచున్నాడు. అంతేకాదు, మాఘము అన్ని విధాలా పుణ్యప్రదమైంది. అంతేకాక పుణ్యకార్యం వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలం వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు గలది మరొకటి లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. రెండవ అధ్యాయం సంపూర్ణం.